నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేంద్ర క్రీడల మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే, దర్శన ఏర్పాట్లు చేసిన SAAP chairman Ravi Naidu, EO Bapireddy. Srikalahasti ఆలయంలో ఘనంగా కార్తీక మాస పూజలు, లక్ష కుంకుమార్చన బిల్వార్చనలో పాల్గొన్న ఈవో బాపిరెడ్డి దంపతులు. శ్రీకాళహస్తిలో భూ ఆక్రమణలపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో చర్యలు ప్రారంభించిన అధికారులు. 54 బృందాలుగా ఏర్పడి రాజీవ్ నగర్ భూ అక్రమాలు విచారణ చేపట్టామన్న తహసీల్దార్ లక్ష్మీనారాయణ. తిరుమలలో ఈవో ఆకస్మిక తనిఖీలు, డంపింగ్ యార్డ్, పాప వినాశనం ప్రాంతాల పరిశీలన. srikalahasti దేవస్థానానికి కేంద్ర క్రీడా శాఖ మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే కుటుంబ సభ్యులతో దర్శనార్థం విచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ శాప్ చైర్మన్ రవి నాయుడు, srikalahasti దేవస్థానం ఈవో బాపిరెడ్డి దక్షిణ గోపురం వద్ద ఘన స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. srikalahasti దేవస్థానానికి కేంద్ర క్రీడా శాఖ మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే కుటుంబ సభ్యులతో దర్శనార్థం ఇచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ శాప్ చైర్మన్ రవి నాయుడు, srikalahasti దేవస్థానం ఈవో బాపిరెడ్డి దక్షిణ గోపురం వద్ద ఘన స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించగా స్వామి అమ్మవార్లను దర్శించుకున్న కేంద్ర క్రీడా శాఖ మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే అనంతరం మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద కేంద్ర మంత్రి మరియు వారి కుటుంబ సభ్యులకు వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు, అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా కేంద్ర క్రీడా శాఖ మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే మాట్లాడుతూ క్రీడా ప్రాంగణంలో దేశం గర్వించదగ్గ క్రీడాకారులు ఉన్నారని, వాళ్ళను ప్రోత్సహించే విధంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, అందుకు తగిన విధంగానే కేంద్రంలో యువకులైన క్రీడా శాఖ మంత్రిగా తాను ఉన్నానన్నారు. 2036 నాటికి ఒలింపిక్ ఇండియాలో నిర్వహించే విధంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాప్ చైర్మన్ రవి నాయుడు వినతుల మేరకు ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారులకు ప్రోత్సహించే విధంగా క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
हमारे प्रशासन के लोगों ने की और उसके साथ ही हमारी स्टेट गवर्नमेंट के साथ भी बातचीत हुई है स्पोर्ट्स को आगे बढ़ाने के लिए। हमारा यूथ मिनिस्ट्री है, यूथ के लिए प्रोग्राम आगे लेके जाने के लिए। और डेफिनेटली मुझे पूरा विश्वास है कि सेंट्रल गवर्नमेंट, मतलब हमारी सरकार और राज्य की सरकार, जो भी राज्य की तरफ से प्रपोजल आए हुए हैं, हमारे अध्यक्ष है उन्होंने जो दिए हुए हैं उसे पॉजिटिवली हम आगे लेके जाएंगे। और हमारे ये स्टेट में भी यहाँ के बच्चों के लिए स्पोर्ट्स में काफ़ी अच्छा हम कैसे कर पाएंगे, उसके लिए पूरा केंद्र सरकार इसके लिए अग्रसर रहेगा। और आप सबको पता है कि in 2036 we are going to organize, maybe we are trying for that Olympics will be held in India. That's our Prime Minister is also trying to develop sports infrastructure in each and every state of India. प्रयास करेगी कि जो भी प्रपोजल यहाँ के स्टेट्स के माध्यम से आए हम उसे पूरा करने के लिए कोशिश करेंगे। Thank you.
Karthika మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. ఈవో సతీమణి సుధ ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasthi ఆలయ ఆవరణలో ఆకాశ దీపోత్సవాన్ని ఆలయ ఈవో సతీమణి సుధా చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితులు అర్ధగిరి స్వామి ఆధ్వర్యంలో ఆకాశ దీపాన్ని శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి ఏఈఓ లోకేష్ రెడ్డి, ఏఈఓ హేమల్ని విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణల నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో AEO Hemalni, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Suresh Reddy, వేద పండితులు అర్ధగిరి స్వామి తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని అలంకార మండపంలో రెండవ రోజు లక్ష బిల్వ, లక్ష కుంకుమార్చనలు ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా 10 రోజుల పాటు ప్రత్యేక అర్చనలు, గణపతి పూజ, ఆహావచనం, కలసి పూజ, ధూపదీప నైవేద్యాన్ని సమర్పించి నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని రెండవ రోజు లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనలను శాస్త్రయుక్తంగా గణపతి పూజ, పూజావచనం, ధూపదీప నైవేద్యాలు సమర్పించి నిర్వహించారు. ఈవో బాపిరెడ్డి దంపతులు సంయుక్తంగా లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన ప్రారంభించారు. భక్తులందరూ పాల్గొని స్వామి అమ్మవారి కృపా కటాక్షాలకు నోచుకోవాలని స్వామినాథ గురుకుల్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, AEO Lokesh Reddy, Hemalini, superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Ravi అధికారులు పాల్గొన్నారు.
జరాదత్త జన విశ్రాంత దాయిన్మా సర్వోపనిషదుర్గా జన్మ శాంతి జగదాత్మికాయ.
చెప్తామండి అయితే సూపర్, అంతే కదా.
srikalahasti పట్టణం సన్నిధి వీధిలో శుక్రవారం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం సిబ్బంది, మున్సిపల్ అధికారులు ఆక్రమణలకు తొలగించారు. సన్నిధి వీధిలో వ్యాపారస్తులు రోడ్డును ఆక్రమించుకొని ముందుకు రావడంతో భక్తులు, స్థానికులు నిత్యం ట్రాఫిక్ ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో గుర్తించిన అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. నేడు వీటిని జేసీబీ సహాయంతో తొలగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి పాల్గొన్నారు.
news బాగా.
srikalahasti పట్టణంలోని రాజీవ్ నగర్ లో అక్రమాల అంతు తేలుస్తామని తహసీల్దార్ లక్ష్మీనారాయణ తెలిపారు. ఆక్రమణలపై ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు సెప్టెంబర్ నెలలో 54 బృందాలుగా ఏర్పడి సమగ్ర సర్వేకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు.
srikalahasti పట్టణంలోని రాజీవ్ నగర్లో అక్రమాల అంతు చూస్తామని తహసీల్దార్ లక్ష్మీనారాయణ తెలిపారు. ఆక్రమణలపై ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు సెప్టెంబర్ నెలలో 54 బృందాలుగా ఏర్పడి సమగ్ర సర్వేకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. సర్వే సందర్భంగా రాజీవ్ నగర్లో 6,400 ఇళ్ల స్థలాలు ఉన్నాయన్నారు. అదేవిధంగా 2,000 మందికి పైగా పట్టాలు పొంది లబ్ధిదారుల ఆచూకీ లభించలేదన్నారు. రికార్డులను సర్వే అనంతరం సమగ్రంగా పరిశీలించి ఆ మేరకు నిర్ధారణకు వచ్చినట్లు చెప్పారు. ప్రభుత్వం ద్వారా ఇంటి పట్టాలు పొందిన లబ్ధిదారులు తమ స్థలాలు ఆక్రమణకు గురైన నిర్మాణ పనులు చేపట్టకపోయినా వివరాలను ఈ నెల 30వ తేదీ ఆఖరి గడువు లోపల సమర్పించాలని కోరారు. లేని పక్షంలో అనర్హత వేటు వేయాల్సి వస్తుందని స్పష్టం చేశారు. అర్హులైన లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అధికారులకు సహకరించి తమ స్థలాలను కాపాడుకోవాలని సూచించారు. ఈ వివరాలకు సేకరణకు కార్యాలయంలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
నేను తహసీల్దార్ srikalahasti మాట్లాడుతున్నాను. srikalahasti పట్టణంలో రాజీవ్ నగర్లో సుమారు 6,400 ఇంటి పట్టాలు మంజూరు చేయడం జరిగిందండి. డిఫరెంట్ స్పెల్స్లో మంజూరు చేశారు. ఈ 6,400 ఇంటి పట్టాలపైన విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు ఏమన్నా తప్పులు జరిగాయా, అవకతవకలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి రిపోర్ట్ నివేదిక కోరి ఉన్నారు. సదరు నివేదికని ఇవ్వడానికి గత సెప్టెంబర్లో 54 టీంలు వేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ 6,400 మంది లబ్ధిదారుల్లో సుమారు 2,000 మంది విచారణకు హాజరు కాలేదు వివిధ కారణాలతో. అంటే డోర్ లాక్ కానీ, లేకపోతే బేస్మెంట్ వర్క్ వేసి ఖాళీగా ప్లాట్లు ఉన్నాయి, ఈ లబ్ధిదారులు అటెండ్ కాలేదు. వీరందరూ ఈ నెల 30వ తేదీ లోపల మీ ఇంటి స్థలాలకు సంబంధించిన డాక్యుమెంట్లని ఈ కార్యాలయంకు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాను.
srikalahasti కూరగాయల మార్కెట్ పరిధిలో గత 30 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్న వ్యాపారాలను తొలగించడం దారుణమని, వ్యాపారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని వీధి వ్యాపారుల సంఘం నాయకులు కోరారు. ఈ మేరకు జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి డిమాండ్ చేశారు. srikalahasti కూరగాయల మార్కెట్ పరిధిలో గత 30 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్న వ్యాపారాలను తొలగించడం దారుణమని, వ్యాపారాలకు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి డిమాండ్ చేశారు. ఈ రోజు స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి ఆధ్వర్యంలో వీధి వ్యాపారులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గం కార్యదర్శి వైఎస్ మణి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు వ్యాపారాలను తొలగించమని చెప్తున్న మున్సిపల్ అధికారులకు అదే హైకోర్టు వారందరికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆర్డర్ కాపీలో తెలియజేయలేదని ప్రశ్నించారు. అధికారులు ఇచ్చిన నోటీసులు ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రభుత్వం ఆసుపత్రికి వెళ్ళు రహదారిలో గల అన్నా క్యాంటీన్కు పడమర వైపున ఆర్టీసీ బస్టాండ్ కాంపౌండ్ గోడ వరకు గల రోడ్డు మార్జిన్ నందు ఏర్పాటు చేసుకోవాలని అధికారులు తెలియజేశారు. వ్యాపారాలకు కావలసిన అన్ని వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని అధికారులు ఇచ్చిన నోటీసు నందు తెలియచేయడం జరిగింది. అయితే అధికారులు చెప్పిన ప్రదేశంలో ఏ ఒక్క వసతి కూడా లేదని, కేవలం పేపర్పై రాసిన రాతలకు మాత్రమే పరిమితమయ్యాయని అన్నారు. హైకోర్టు ఆదేశాలను సైతం లెక్క చేయకుండా వ్యాపారులపై జులుం ప్రదర్శించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. వ్యాపారులకు ఎక్కడైతే నూతనంగా స్థలాలు ఏర్పాటు చేస్తున్నారో అక్కడ వసతులు కల్పించేంత వరకు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న ప్రదేశంలోనే వారికి వ్యాపారం అనుమతులు ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో వ్యాపారులందరూ కోర్టును ఆశ్రయిస్తామని అధికారులకు తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటియుసి నగర కార్యదర్శి గోపి, వీధి వ్యాపార సంఘం నాయకులు జనార్దన్, అబ్దుల్ లతీఫ్, రజని, మణి, కన్నయ్య, మోహన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. టీటీడీ ఉద్యోగులకు పేరూరు దగ్గర ఇళ్ల స్థలాలు కేటాయించాలని మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత చింతామహల్ డిమాండ్ చేశారు. టీటీడీ ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ మేరకు tirupati లోని పరిపాలనా భవనం ముందు ధర్నా చేశారు. ప్రభుత్వాలు మారుతున్నా టీటీడీ ఉద్యోగులకు హామీలు మాత్రం నెరవేరడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా న్యాయం చేయకపోతే ఉద్యోగుల తరపున ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
ఈ కార్యక్రమం ద్వారా మొదటిది, టీటీడీలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులు, వీళ్లకు పుత్తూరు దగ్గర అడవిలో స్థలాలు ఇచ్చారు. ఎవ్వరికి టీటీడీలో పనిచేస్తున్న వాళ్ళు ఎవ్వరికి ఇది ఇష్టం లేదు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఒత్తిడి చేసి వాళ్లకు పుత్తూరు అడవిలో ఇవ్వడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, అలిపిరి నుంచి పోరూరు దగ్గర 400 ఎకరాల భూమి ఉంది, టీటీడీ భూములు. ఈ భూముల్లో 5 సెంటు లెక్కన అర్చకులందరికీ, శాశ్వత ఉద్యోగస్తులందరికీ 5 సెంటు లెక్కన 8,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టాడు బెంగళూరులో, హైదరాబాదులో వేల కోట్లు పెట్టి. మరి ఆయనేం వేల కోట్లు పెట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నాడు హైదరాబాదు, బెంగళూరులో. మరి ఆయన మనుషులేమో తీసుకుపోయి తిరుమల tirupati దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు అడవిలో పెట్టడం ధర్మమా, న్యాయమా మేము అడుగుతున్నాం.
గల్లా అశోక్ హీరోగా నటించిన దేవకి నందన వాసుదేవ చిత్రాన్ని అమరరాజా గ్రూప్స్ అధినేత గల్లా రామచంద్ర నాయుడు, మాజీ మంత్రి గల్లా అరుణకుమారి చూశారు. tirupati గ్రూప్ థియేటర్స్ లో అభిమానులతో కలిసి సినిమాను చూశారు. ఈ సందర్భంగా అభిమానులు బాణసంచ పేల్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం మీడియా సమావేశంలో గల్లా అరుణకుమారి మాట్లాడుతూ గల్లా అశోక్ హీరోగా రాణిస్తుండడం సంతోషంగా ఉందన్నారు. సినిమా బాగుందని అన్నారు.
సుధన్న కొంచెం ముందుకు రమ్ము.
వ్యవసాయ శాఖ రైతు సేవా కేంద్రం సిబ్బందికి జిల్లా స్థాయిలో tirupati కలెక్టరేట్ మీటింగ్ హాల్లో శిక్షణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారి ప్రసాదరావు సిబ్బందికి అవగాహన కల్పించారు. వ్యవసాయ శాఖ రైతు సేవా కేంద్రం సిబ్బందికి జిల్లా స్థాయిలో tirupati కలెక్టరేట్ మీటింగ్ హాల్లో శిక్షణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారి ప్రసాదరావు సిబ్బందికి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాదరావు మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాల్లో పనిచేసే సిబ్బంది రైతులకి సేవా భావంతో సేవలందించాలని కోరారు. సిబ్బంది సాంకేతిక అంశాలని వృత్తి సామర్థ్యంలో రైతులకు వివరించి వారి వృద్ధికి సాయపడాలని కోరారు. రైతులతో గౌరవప్రదంగా మెలగాలని సూచించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్య ధోరణి వీడి రైతులకు సకాలంలో సేవలు అందించాలని తెలిపారు. విధులలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలకు వెనకాడమని హెచ్చరించారు. తర్వాత ప్రస్తుత రబీ కాలంలో ఈ పంట నమోదులోకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సాంకేతికత అధికారి హరిత వివరించారు. పంట బీమా, పిఎం కిసాన్ గురించి సరళ, గాయత్రి సిబ్బందికి వివరించారు. డ్రిప్పు, మైక్రో ఇరిగేషన్ పై జిల్లా మైక్రో ఇరిగేషన్ అధికారి సతీష్ వివరించారు. టెక్నికల్ సెషన్లో వరి పంట సాగులో పరిమితంగా రసాయనాల వినియోగంపై ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన అధిపతి డాక్టర్ మురళీకృష్ణ రైతులకు శిక్షణ ఇచ్చారు. కార్యక్రమంలో సిబ్బందితో పాటు జిల్లా వనరుల కేంద్రం training college coordinator Bhaskaraiah, ADA Lakshmidevi, ఏవోలు వేణుగోపాలరావు, శ్రీనివాస్, శశికళ పాల్గొన్నారు. తిరుమలలో డంపింగ్ యార్డును ఈవో శ్యామలరావు పరిశీలించారు. గోగర్భం డ్యాం నీళ్లు కలుషితమయ్యే ప్రమాదం ఉన్న నేపథ్యంలో డంపింగ్ యార్డును ఆ ప్రాంతం నుంచి తరలిస్తున్నట్లు టీటీడీఓ శ్యామలరావు తెలిపారు.
మెటీరియల్ని రీసైకిల్ చేస్తే వచ్చిన అర్త్ కానీ, సాయిల్ కానీ, బౌల్డర్స్ కానీ, ఇలాంటివి స్టోన్స్ కానీ ఇలాంటి మెటీరియల్స్ ఉన్నాయి. కొంతవరకు ప్లాస్టిక్ మెటీరియల్స్ లేకపోతే దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీస్ ఫ్యూయల్గా ఉపయోగించుకోగలిగిన మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటినీ ఒక 3-4 నెలల్లో వీటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మేము చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మొత్తం మీద ఈ సిస్టమ్ అంతా కూడా ఒక సైంటిఫిక్గా చేసి ఇక్కడ ఇలాంటి వాసన రాకూడదు. ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్లో ఒక మంచి డ్యామ్ పక్కన, డ్రింకింగ్ వాటర్ డ్యామ్ పక్కన ఇలాగ సైంటిఫిక్గా మేనేజ్ చేయకపోతే ఇబ్బందులు వస్తాయి. దీన్ని సైంటిఫిక్గా మేనేజ్ చేయడానికి కూడా ఒక కన్సల్టెంట్ని తీసుకుంటున్నాము. ఆ కన్సల్టెంట్ ఈ మొత్తం అంతా సిస్టమ్ స్టడీ చేసి దీన్ని సైంటిఫిక్గా ఒక డంపింగ్ యార్డ్ చేయాలనే ఉద్దేశం ఒకటి ఉంది మాకు. అలాగే tirupati మున్సిపల్ కార్పొరేషన్తో కూడా మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా ఏమన్నా మనం క్లియర్ చేయించవచ్చా. ఇదంతా ఏంటంటే లక్షల టన్నుల కొద్దీ ఉన్నది కాబట్టి దీన్ని క్లియర్ చేయడానికి టైం పడుతుంది. అందుకని వాళ్ళకు కూడా ఒక సిస్టమ్ ఉంది కాబట్టి వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం అభిషేక సేవలో కేంద్ర మంత్రి Raksha Neel Khadse, NCBC chairman Hansraj Ahir, MP Srikanth Shinde తదితరులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఐదు వడలు, ఐదు వడలు, అది పెద్ద కవర్లో కూడా అమౌంట్ ఇచ్చేసారు. గెస్ట్ వచ్చారు, గెస్ట్ వస్తారు. हे सर्व news वाले आहेत आपले, सर्व local news वाले आहेत. आणि आपण एक वरासा मंदिर जाते ना, वरासामच्या मंदिर.
ఇంత షాక్ ఇస్తారని నేను కల్లా కూడా అనుకోలేదు సార్. వెనకాల కూర్చోవాలి బ్రో. తరం పడుతుంది. 1.5 మినిట్ వీడియో వచ్చాయి సార్.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మహారాష్ట్ర మంత్రులు ఉదయ్ సమంత్, సుధీర్ మునుగంటివార్, మహారాష్ట్ర మినిస్టర్ వికేపాటి రాధాకృష్ణ, సంభాజీ పాటిల్తో పాటు తెలంగాణ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి తదితరులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ప్రముఖులకు ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేద ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
सर सर सीधा आ जाओ सर, कैमरा सर इस तरफ सर, सर इस तरफ। 0 0 2 6 వస్తాను.
అంతేనా? 20 డబ్బులు ఇచ్చాను.
ओके, आ जाओ सर, आ जाओ, आ जाओ सर।
Maharashtra MP అంట. Gate okay.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేంద్ర క్రీడల మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే, దర్శన ఏర్పాట్లు చేసిన SAAP chairman Ravi Naidu, EO Bapireddy. Srikalahasti ఆలయంలో ఘనంగా కార్తీక మాస పూజలు, లక్ష కుంకుమార్చన బిల్వార్చనలో పాల్గొన్న ఈవో బాపిరెడ్డి దంపతులు. శ్రీకాళహస్తిలో భూ ఆక్రమణలపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో చర్యలు ప్రారంభించిన అధికారులు. 54 బృందాలుగా ఏర్పడి రాజీవ్ నగర్ భూ అక్రమాలు విచారణ చేపట్టామన్న తహసీల్దార్ లక్ష్మీనారాయణ. తిరుమలలో ఈవో ఆకస్మిక తనిఖీలు, డంపింగ్ యార్డ్, పాప వినాశనం ప్రాంతాల పరిశీలన. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.